Hi friends, welcome to H Q fashions. ఈరోజు bahubali hands, అది కూడా cutwork bahubali hands అనేవి చూపిస్తాను. ఓకేనా? So first of all cut work Bahubali hands అయినా నార్మల్ bahubali hands అయినా చేసుకోవాల్సిన మెథడ్ ఏంటి? First lining part main part కలిపి స్టిచ్చింగ్ చేసుకోవాలి. అండ్ దాంతోపాటు ఎక్స్ట్రా ఉన్న అవుట్లైన్ అంతా కూడా కట్ చేసి మన బాహుబలి హ్యాండ్కి అవసరమైన కుచ్చుళ్ళు ఇవన్నీ పెట్టుకోవాలి. సో ఇక్కడ వరకు తెలుసు కదా, ఓకేనా? సో ఇప్పుడు నేను చేస్తున్నది అదే. యాక్చువల్గా నార్మల్ బాహుబలి హ్యాండే పెట్టచ్చు, కాకపోతే బ్లౌజ్లో అంటే కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్లో దానికి కట్ వర్క్ వచ్చిందనమాట. సో ఆ కట్ వర్క్ కావాలి, at the same time Bahubali hand కూడా కావాలి అని అడిగారు. ఓకేనా? సో రెండింటిని కంపేర్ అంటే రెండింటిని కంబైన్డ్ చేస్తూ ఒక మోడల్ అనేది కుట్టమన్నారనమాట. సో ఇక్కడ నేను చేస్తున్నది అది. మరి ఎలా కటింగ్ చేయాలి, కటింగ్ వీడియో దాని కొలతలు అప్లోడ్ చేయమంటే కనుక, సో ఇది లైవ్ వీడియో చేశానండి, బాహుబలి హ్యాండ్ ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది. సో ఆ లైవ్ వీడియో ఒకసారి చూస్తే కనుక మీకు ఇంకా బాగా క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? So first of all lining attach చేసేసిన తర్వాత అవుట్లైన్ అంతా కూడా కట్ చేసేయండి. ఏ ముడతలు లేకుండా చూసుకోవాలి, ఓకేనా? మళ్ళీ ముడతలు ఉంటే కట్ చేయమాకండి, ఓకే? సో ఇలా ముడతలు లేకుండా చూసుకొని ఐరన్ చేసేసుకొని చక్కగా నీట్గా మీరు అవుట్లైన్ అంతా కూడా కట్ చేసేసుకొని ఈ సెంటర్ ఉంది కదా, సో ఇక్కడ ఈ సెంటర్ ఒక డాట్ పెట్టుకోండి. డాట్ పెట్టుకొని చూడండి, ఈ సెంటర్కి అటు ఎంత క్లాత్ ఉంది, ఇటు ఎంత క్లాత్ ఉంది కనిపిస్తుందా? సో అది చూసుకోవాలి. అక్కడి నుంచి అక్కడ వరకు మాత్రమే మనం ఎక్స్ట్రా క్లాత్ అనేది కొద్దిగా వదిలేము. సో ఆ ఎక్స్ట్రా క్లాత్ వరకు మాత్రమే మనం ఫ్రిల్స్ అనేవి యాడ్ చేసుకోవాలి, ఓకేనా? సో ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఇలాగ కుచ్చుళ్ళు పెట్టుకుంటున్నానండి. సెంటర్లో కట్ మార్క్ పెట్టుకొని అటువైపు సేమ్ నాలుగు కుచ్చిళ్ళు, ఇటువైపు సేమ్ నాలుగు కుచ్చిళ్ళు, సెంటర్లో ఒక కుచ్చు. సో టోటల్గా నైన్ ఫ్రిల్స్ వచ్చినాయి. సో ఇప్పుడు ఒక హ్యాండ్ అయిపోయింది కదా, ఒక హ్యాండ్ కుట్టు చూపించేయచ్చు. కానీ ఏం చెప్తాను నేను ప్రతిసారి కూడా, రెండు చేతులు ఒకేసారి కుట్టాలి, రెండు ఒకే సైజు ఒకే లెంత్లో ఉండేలా చూసుకోవాలి. అవునా? ఈ మాట గుర్తుందా, మర్చిపోయారా? సరే, ఇప్పుడు నేను సేమ్ దానికి ఏ విధంగా అయితే ఫ్రిల్స్ పెట్టానో, ఎక్కడైతే స్టార్ట్ చేశానో సో అక్కడే ఈ హ్యాండ్కి కూడా మార్కింగ్ వేసుకొని సో సేమ్ దానికి ఎన్ని కుచ్చుళ్ళు వచ్చాయో అలాగా కుచ్చుళ్ళు పెడుతున్నా, ఓకేనా? సో ఇలా కుచ్చుళ్ళు పెట్టిన తర్వాత మళ్ళీ వెంటనే తీసేయలేదు, ఒకసారి ఇదిగోండి ఈ విధంగా చెక్ చేసుకుంటున్నా, ఎక్స్ట్రా వచ్చిందా తక్కువ వచ్చిందా. సో ఇలా చెక్ చేసుకొని అండ్ ఇప్పుడు నాకు ఒక కుచ్చు ఎక్కువ వచ్చింది, ఒకసారి లెక్క వేసుకొని మళ్ళీ దాన్ని ఆ ఒక్క కుచ్చు అడ్జస్ట్ చేసేస్తే కనుక సో అప్పుడు కరెక్ట్గా వచ్చింది, సరిపోయింది అనుకున్నప్పుడు దీన్ని ఫినిష్ చేయాలి.
చూడండి. అండ్ ఇలా కంప్లీట్ అయిన తర్వాత సేమ్ కిందన ఏలాగా అంటే ఎలాగ ఫ్రిల్ సైజు కుచ్చిళ్ళ size half inch half inch కదా, సో అదే సైజు స్ట్రైట్గా పట్టుకొని చూడండి, కొద్దిగా కూడా లూజ్ ఇవ్వద్దు, ఓకేనా. సో స్ట్రైట్గా పట్టుకొని సేమ్ కుచ్చు రిపీట్ చేస్తూ కొద్దిగా లాగి ఇదిగోండి ఇలా కొద్దిగా గట్టిగా పట్టుకొని ఒక్కొక్క కుచ్చు ఒక్కొక్క కుచ్చు పెట్టాలి. సో మరి ఇలా ఉంటే సెంటర్లోనే కదా వస్తుంది బుట్ట అనుకుంటే కనుక మీరు పొరపాటు పడినట్టే. ఒక్కసారి మీరు కుట్టిన తర్వాత ఈ బుట్ట చాలా చాలా హైలైట్ అవుతుంది, బుట్ట కూడా ఎక్కువ కనిపిస్తుంది. ఎలా అంటే సో దానికి ఎంత లూజ్ కావాలో అంత మనం పైన పఫ్ లాగా వస్తుంది అనమాట, ఓకేనా. సో అది ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఉండండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పాను, రెండు కూడా ఒకదాని తర్వాత ఒకటి కుట్టాలి హ్యాండ్స్ అనేవి. సో ఈ విషయం గుర్తుంది కదా. సో మనం ఏం చేసినా సరే, మనం ఫ్రంట్ పార్ట్ కుట్టినా, షేప్ బెల్ట్స్ కుట్టినా, at the same time hands model పెట్టినా సరే one after one one after one ఒకదాని తర్వాత ఒకటి కుట్టాలి. అండ్ ఇప్పుడు చూడండి, సో రెండు కూడా ఇలా వచ్చాయి. ఒకసారి ఐరన్ చేసేసుకోండి. ఐరన్ చేసేస్తే ఈ ప్లేట్స్ అనేవి అణిగిపోతాయి అన్నమాట. అండ్ ఇప్పుడు ఈ అవుట్లైన్ ఎగుడు దిగుడు ఉంది కదా, సో దాని వరకు కట్ చేయండి. అండ్ పైన ఈ రౌండ్ చూడండి ఎలా వచ్చిందో, కనిపిస్తుందా? ఈ రౌండ్ షేప్ ఒక కొండలాగా వచ్చింది కదా, సో దాన్ని కట్ చేయకూడదు, ఓకేనా. ఆ ఎక్స్ట్రా ఎగుడు దిగుడు ఉన్నవి మాత్రమే కటింగ్ చేయాలి. సో అక్కడ ఒక రౌండ్ పఫ్ లాగా వచ్చింది కదా, సో అదే బుట్ట మొత్తాన్ని నిలబెడుతుంది అనమాట. అండ్ ఇప్పుడు కట్ వర్క్ కోసం రెడీ చేయాలి కదా. ఇక్కడ చూడండి, నేను ఒక లైనింగ్ క్లాత్ అంటే ముందుగా కటింగ్ చేశాను ఇది కూడా. సో మీరు వీడియో చూస్తే మీకు కటింగ్ వీడియో కూడా అర్థమవుతుంది. సో లైవ్లో పెట్టాను అది, అది కటింగ్ వీడియో అయితే ఒకసారి చూడండి, ఓకేనా. సో ఇక్కడ నేను అంచు cloth at the same time lining cloth రెండు కూడా మనం రెడీ చేసినటువంటి హ్యాండ్కి ముందుకు ఒకటి వెనక్కి ఒకటి పెట్టాను, గమనిస్తున్నారా మీరు? అండ్ ఇప్పుడు ఒక టేప్ తీసుకున్నాను, మార్కింగ్ వేసాను. ఎలాగా, ఫస్ట్ మనం మెజర్మెంట్ తీసుకున్నప్పుడు వేసుకుంటాం కదా marking, loose marking, hand loose. So centre నుంచి అక్కడికి ఎంత వస్తుందో ఆ మార్కింగ్ అయితే వేశాను. సేమ్ ఇంకా ఈ సెంటర్ కూడా చూసుకొని ఏది మనం కట్ చేసిన ఈ బార్డర్కి కూడా సెంటర్ మార్కింగ్ పెట్టుకోవాలి. సో అలా మార్కింగ్ పెట్టుకుంటేనే సెంటర్ సెంటర్ కలుస్తుంది. చూడండి, కావాలంటే సెంటర్ ఒక మార్కింగ్ ఉంటుంది, ఆ మార్కింగ్ మీద మనకు కావాల్సిన ఈ హ్యాండ్ మనం రెడీ చేసుకున్నటువంటి ఈ బాహుబలి హ్యాండ్ వేసుకొని అట్ the same time ఈ అంచు వచ్చేసి ఓవరాల్గా పెట్టుకోవచ్చు, దీనికైతే లెక్కలేమి ఉండవు. సో మెయిన్ పార్ట్ ఏది, లైనింగ్. సో లైనింగ్లోనే కదా మనం మెజర్మెంట్స్ అన్నీ పెడతాము. సో ఆ లైనింగ్ ఫస్ట్ పర్ఫెక్ట్గా ఉండాలి, పైన ఓవరాల్గా అంచు ఉండొచ్చు, ఓకేనా. దానికి పెద్ద క్వాంటిటీ ఏముండదు, బార్డర్ కరెక్ట్గా వస్తే చాలు, ఓకేనా. డిజైన్ కరెక్ట్గా వస్తే చాలు.
ఓకే, సో ఇప్పుడు హాఫ్ ఇంచి వెడల్పులో ఇవి రెండు కూడా అటు అటు కిందనేమో లైనింగ్ పార్ట్ ఉంది చూడండి, అండ్ బయట వైపు ఏమో అంచు ఉంది. గమనించారు? ఇప్పుడు ఈ రెండు ఓపెన్ చేస్తే కుచ్చిళ్ళు ఎక్కడికి వెళ్ళినాయి? మధ్యలోకి వెళ్ళినాయి. గమనిస్తున్నారా? కుచ్చిళ్ళు మిడిల్లోకి వెళ్ళాయి. సో ఇప్పుడు నేను దీనికి పై కుట్టు వేస్తున్నా. పై కుట్టు ఎలా వేసుకోవాలో తెలుసుగా మీ అందరికీ, తెలుసా తెలీదా? ఓకే సరే, ఇలాగ పై కుట్టు అనేది వేసుకోవాలి. మనం ఎక్కడైతే ఫస్ట్ ముందు కుట్టు కుట్టామో సేమ్ దాని మీదే చక్కగా ముందుది వెనకది కొద్దిగా ఇలాగ ప్రెస్ చేసి ఇలా లాగాలి టూ హ్యాండ్స్తో. గమనించారా నేను ఎలా హ్యాండ్స్తో పట్టుకుంటున్నానో? సో కింద వైపు పై వైపు ఇలా ఫ్లాట్గా చేసి అక్కడ పై కుట్టు అనేది వేయాలి. ఆ తర్వాత ఈ చివర ఈ బార్డర్ దగ్గర కూడా ఒక అవుట్లైన్ వేసేయండి. అర్రే మర్చిపోయినే, కట్ వర్క్ కదా మనకు కావాల్సింది, మరి నేను కట్ వర్క్ పెట్టలేదుగా, మీరెవరు గుర్తు చేయరా నాకు? సరే సరే వస్తుంది ఉండండి, కంగారు పడకండి, ఓకేనా? సో ఇలాగ ఫస్ట్ రెడీ చేసుకోవాలండి హ్యాండ్ని. అండ్ ఆ తర్వాత ఇప్పుడు ఇవన్నీ ఇవి రెండు కూడా ఒకే లెంత్ అంటే ఒకే సైజు, ఓకేనా? ఒకే కట్ వర్క్ షేప్ రావాలి, అవునా? ఒకటే లెవెల్ బాహుబలి హ్యాండ్ రావాలి. సో ఇప్పుడు మీరు కొలత లేకుండా మీరు కట్ వర్క్ పెట్టేసుకొని మీరు స్టిచ్చింగ్ చేసేస్తే బాగుంటుందా? సో కట్ వర్క్ అనేది కొద్దిగా మంచి లుక్ వచ్చే టైప్ అనమాట, ఓకేనా? అది కరెక్ట్గా సెంటర్లో వస్తేనే దానికి లుక్కు, ఓకే? అందుకోసమని ఇదిగోండి ఇలాగ కొలత వేసుకొని నేను కొలత వేసుకొని ఎక్స్ట్రా వచ్చింది అండ్ అలాగే ఈ బార్డరు ఇవన్నీ కూడా కట్ చేసి తీసేసి, అండ్ ఇప్పుడు ఇలాగా మనకి టూ హ్యాండ్స్ కదా, నేనేం చెప్పాను ప్రతిసారి హ్యాండ్స్ కరెక్ట్గా ఉండాలి. At the same time cut work అంచు అన్నాను కదా, సో ఇదేనండి ఆ అంచు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని సెంటర్ చేసుకున్నాను చూడండి. ఈ కట్ వర్క్ షేప్ అనేది టూ హ్యాండ్స్కి ఒకే వేవ్ లెంత్లో వచ్చేలాగా చూసుకొని ఫోల్డింగ్ వేసి అండ్ దాని ప్రకారంగా మార్కింగ్ వేస్తున్నా, ఓకేనా? సో ఈ shape at the same time మనం పెట్టే ఈ కట్ వర్క్ రెండు కూడా ఒకే వేవ్ లెంత్లో ఉండాలి, ఓకేనా? సో అందుకోసమే మనం ఎంత కష్టపడింది. మామూలుగా బార్డర్కి కట్ వర్క్ చేసేసి నేను కూడా పెట్టేయచ్చు, ఓకే? కానీ నాకు కావాల్సింది ఏంటి? పర్ఫెక్షన్. ఒక పని పర్ఫెక్ట్గా రావాలి అంటే దాన్ని ఏ విధంగా చేయాలో ఫస్ట్ తెలుసుకోవాలి, అండ్ ఆ తర్వాతే దాన్ని కరెక్ట్గా మనం వర్కౌట్ చేయగలుగుతాము. సో ఫస్ట్ మనకే ఐడియా లేదనుకోండి, మనం ఎలా వర్కౌట్ చేయగలుగుతాం? అర్థమవుతుందా నేను చెప్పేది? సో ఇలాగా బార్డర్ అయితే మాత్రం కట్ చేశాను. అండ్ కట్ చేసిన తర్వాత వెంటనే ఒక పై కుట్టు వేసుకోవాలి, లేదంటే అవి ముందుకి వెనక్కి అవుతాయి కదా అంచు దగ్గర. సో మనం కుట్టేటప్పుడు కొద్దిగా తేడా వస్తుంది. సో అందుకని ఒక అవుట్లైన్ వేసేసి అండ్ దీన్ని పక్కన పెట్టి దీనికి పైపింగ్ రెడీ చేసుకోవాలి. సో ఈ పైపింగ్ ఫస్ట్ నేను ఏమనుకున్నానంటే గోల్డ్ కలర్ పైపింగ్ వేద్దాము, దానికి పైన ఇంకొక గ్రీన్ కలర్ యాడ్ చేద్దాం అనే ఉద్దేశంలో గోల్డ్ కలర్ పైపింగ్ తీసుకున్నాను. అట్ the same time ఒకటే ఒకటే తీసుకున్నానులేండి, ఇంకా వేరే కలర్ వేయలేదు. యాక్చువల్గా వేద్దాం అనుకున్నాను కానీ నాకు ఇంకా ఐడియా తట్టలేదు. సో అందుకని first of all gold colour piping అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నాను. థ్రెడ్ పెట్టి చూడండి, ఆ థ్రెడ్ని ముందు వెనక ఆ థ్రెడ్ని మాత్రమే పట్టుకొని పుష్ చేయాలి. క్లాత్ను పట్టుకొని పుష్ చేస్తూ ఉంటారు, లేకపోతే క్లాత్ను సాగదీస్తూ ఉంటారు. సో ఇందుకే చాలామందికి అసలు పైపింగ్స్ కుదరవు. సో ఇలా వన్ సైడ్ స్టిచ్చింగ్ వేసిన తర్వాత మనం ఇక్కడ ఏ హ్యాండ్ స్టిచ్చింగ్ చేస్తున్నాం, కట్ వర్క్. కట్ వర్క్ హ్యాండ్కి ఫస్టే ముందుగానే ఇలాగా ఈ ఎడ్జెస్ అనేవి క్లోజ్ చేసేయాలి. ఓన్లీ కట్ వర్క్ హ్యాండ్కేనండి, గుర్తుపెట్టుకోండి. మిగతా ఏ హ్యాండ్స్ అయినా తిప్పుకోవచ్చు, కానీ కట్ వర్క్ హ్యాండ్ తిప్పలేము. సో దానికి క్లోజింగ్ మెథడ్లో ఉండాలి పైపింగు, లేకపోతే డబల్ ఫోల్డింగ్ మెథడ్లో అయినా సరే పెట్టుకోవాలి. సో ఈ మెథడ్స్ అన్నీ మాకు ఎలా తెలుస్తాయి అంటారా? సో ఇవన్నిటి వీటన్నిటి గురించి కూడా నేను చాలా వీడియోలు చేశానండి. సో అవన్నీ కూడా మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి ఒకసారి. సో మీకు ఒక ఐడియా వస్తుంది, ఓకేనా? డైరెక్ట్ లైవ్లో కూడా ఒక వీడియో పెట్టాను కట్ వర్క్ గురించి. సో మీకు ఇంకా కంప్లీట్గా తెలియాలి అని అనుకుంటే కనుక ఆ వీడియో చూడండి, ఓకేనా? కట్ వర్క్ గురించి లైవ్లో పెట్టాను. అండ్ దానికి వాడే టెక్నిక్స్ అన్నీ కొన్ని ఉన్నాయి. సో వాటిని ఏమంటారంటే లాక్ అండ్ రిలీజ్ టెక్నిక్స్ అంటారు, ఓకేనా? సో ఈ టెక్నిక్స్ని కరెక్ట్గా మీకు అర్థమయ్యేలాగా జూమ్ చేసి బాగా పర్టికులర్గా తీసి అవన్నీ కూడా నేను వీడియోస్ అప్లోడ్ చేశాను, ఓకేనా? సో అవన్నీ కూడా ఒకసారి చెక్ చేయండి, ఛానల్ని చెక్ చేసి చూడండి హ్యాపీగా, ఓకే? సో మీకు కూడా అర్థమవుతుంది. అండ్ మరీ ముఖ్యంగా లైవ్ వీడియోస్ ఉన్నాయండి మన ఛానల్లో. సో ఆ లైవ్ వీడియోస్లో ఏంటంటే డైలీ లెవెన్ ట్వెల్వ్ తర్వాత మన ఛానల్లో లైవ్ అనేది వస్తుంది. సో అవన్నీ కూడా మీరు ఫాలో అయ్యారనుకోండి, నేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళకి ఈ వీడియోస్ చాలా చాలా యూజ్ అవుతాయండి. ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇక్కడ ఒక హ్యాండ్కి అయితే నేను కట్ వర్క్ అనేది వేసేసాను. సో ఎలా వేస్తున్నాను అంటే నేను ఇక్కడ జూమ్ చేసి తీయలేదండి, సో మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను ఇక్కడ. ఎందుకు అంటే కట్ వర్క్కి పైపింగు యాక్చువల్గా నేను గ్రీన్ కలర్ తీసుకుని ఉంటే బాగుండేది. గ్రీన్ కలర్ పైపింగ్ తీసుకొని ఉంటే మీకు కూడా ఇంకొద్ది క్లియర్గా కనిపించేది. సో గోల్డ్ కలర్ మీద గోల్డ్ కలర్ అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు, ఓకేనా? సో అందుకనే ఇక్కడ నేను పైపింగ్ టెక్నిక్స్ అనేవి ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను. సో ఏమనుకోవద్దు. అండ్ వేరే ఇతర వీడియోలు అయితే ఉన్నాయండి, అవన్నీ కూడా ఒకసారి చూడండి, మీకు ఐడియా వస్తుంది. అండ్ ఇప్పుడు మాత్రం కట్ వర్క్ అనేది కంప్లీట్ చేశాను బయట వైపు, అండ్ లాక్ టెక్నిక్ యూస్ చేశాను. అండ్ ఇప్పుడు రిలీజ్ టెక్నిక్ అనేది యూస్ చేస్తున్నాను. యూస్ చేసి ఈ పైపింగ్ ఏదైతే ఉందో, అంటే నేను క్లాత్ ఎక్స్ట్రా ఉంచా కదా, సో అదంతా కూడా లోపల వైపుకు ఫోల్డింగ్ చేస్తూ ఓకేనా? ఇగోండి ఇలాగ స్టిచ్చింగ్ చేస్తూ ఇలా వేళ్లతో నా ఫింగర్స్తో ఇలా లాగి ఇలాగ చూడండి ఫ్రంట్కి ఇలాగ పట్టుకుంటున్నాను. ఒక్కొక్క కట్ వర్క్ ఒక్కొక్క వంపు ఒక్కొక్కసారి అలా పట్టుకుంటున్నా. గమనిస్తున్నారా మీరు? సో దాన్నే రిలీజ్ టెక్నిక్ అంటారు. మరి లాక్ టెక్నిక్, లాక్ టెక్నిక్ కూడా చాలా చాలా మంచి టెక్నిక్ అండి. సో అది కార్నర్స్ దగ్గర వేస్తారు. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఒకసారి మీరు గమనించండి. అండ్ ఒకసారి మీరు వీటన్నిటిని అర్థం చేసుకొని మీరు ట్రై చేస్తే కనుక నాకు ఒక కామెంట్ పెట్టండి, ఓకే మేము ట్రై చేసాం బాగా వచ్చిందనో, లేదంటే మీకు ఏదైనా డౌట్ వచ్చి ఓకేనా, సో అందులో మీకు మీరు సక్సెస్ కాలేకపోతుంటే కనుక నేను మీతో లైవ్లోనే మీకు చెప్తూ నేను స్టిచ్చింగ్ చేస్తాను. సో మీకు వచ్చిన మిస్టేక్స్ ఏంటో మీరు కూడా తెలుసుకోగలుగుతారు. ఓకేనా? సో ఈ ఐడియా బాగుందా? ఓకే, సో ఇంకొకసారి ఎప్పుడన్నా మళ్ళీ ఇంకోసారి కట్ వర్క్ పెడతా, లేదంటే ఆల్రెడీ పెట్టిన వీడియోస్ చాలానే ఉన్నాయి. సో అక్కడ వరకు అయితే చూడండి. సో కింద వరకు అయితే మాత్రం బార్డర్ కింద వరకు ఈ విధంగా కట్ వర్క్ వేసాను. గ్రీన్ వేసి ఉంటే ఇంకా బాగుండేది. సో మీరైతే మాత్రం కాంట్రాస్ట్ కలర్ పైపింగ్ క్లాత్ తీసుకోండి, చాలా చాలా లుక్ వస్తుంది. అండ్ అసలు ఎంతసేపు నేను కట్ వర్క్ ఎందుకు పెట్టాను అంటే ఇదిగోండి బార్డర్ కోసమే. కనిపిస్తుందా నా చేతిలో ఉంది బార్డరు? సో ఆ లంగా ఓణిలో వచ్చిన బార్డర్ కట్ వర్క్ ఇదే. సో దీనికోసం ఇంత పెద్ద మోడల్ పెట్టాల్సి వచ్చింది నేను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనేమనుకున్నానంటే ఈ కట్ వర్క్ ఇక్కడ ప్లేస్ చేసేద్దామని అనుకున్నా. కానీ ఇక్కడ కంటే నేను ఈ ఈ బాహుబలి హ్యాండ్ వచ్చింది కదా, సో ఆ బాహుబలి హ్యాండ్ దగ్గర ఈ కట్ వర్క్ పెడితే కనుక లుక్ వైజ్ చాలా చాలా బాగుంది అండ్ చాలా వెరైటీగా కూడా ఉంది. ఓకే, సో అందుకోసం నేను ఇదైతే మాత్రం మార్చాను. సో నాకు అర్థమైంది, నేను నచ్చ చెప్పుకోగలను కస్టమర్కి అని అర్థమైంది, నాకు కొద్ది కాన్ఫిడెన్స్ వచ్చింది ఇలాగ చూస్తే. సో ఈ విధంగా ఎక్కడా కూడా ఉండదు కదా, అవునా? సో అందుకోసం నేను ఈ విధంగా అయితే కట్ వర్క్ని కింద వైపు కాకుండా ఈ బార్డర్ దగ్గర పెట్టాను. సో ఇదైతే చాలా చాలా బాగా వచ్చిందండి. అండ్ ఇప్పుడు బ్లౌజ్లో ఇచ్చిన మోడల్ని యాజ్ దీస్గా కాపీ పేస్ట్ చేసామనుకోండి, అదొక మోడలు, అవునా? సో అందులో మనకు నచ్చినట్టుగా మాడిఫై చేసుకొని మనం ఆ కట్ వర్క్ని పెట్టుకోవడం అనేది ఇంకొక కొత్త ఐడియా అనమాట. ఓకే, సో ఇది కూడా ఒకసారి ట్రై చేయండి అండ్ వర్కౌట్ అయితే కనుక చాలా చాలా బాగుంటుంది. ఓకే, అండ్ ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తే maybe I'm also happy feel అవుతాను. ఓకే, అండ్ మోడల్ ఎలాగుందో కామెంట్లో తెలియజేయండి. ఓకేనా? సో ఇందులో ఏమైనా డౌట్ ఉంటే కూడా మీరు కామెంట్లో తెలియచేయండి. ఓకేనా? లైవ్ వీడియో మిస్ అవద్దండి. లెవెన్ తర్వాత అంటే లెవెన్ ఆఫ్టర్ ట్వెల్వ్ ట్వెల్వ్ దాటిన తర్వాత మీకు లైవ్ వీడియో అనేది వస్తుంది. సో అది కూడా ఫాలో అయిపోండి. అండ్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.